Welcome to MASS T V. దాత్రి మదర్స్ బ్రస్ట్ మిల్క్ బ్యాంక్ వంటి పర్మినెంట్ ప్రాజెక్టులు ఏర్పాటు చేసిన లయన్స్ క్లబ్ సంకల్ప సేవలు ప్రశంసనీయమని Lions Club district governor E V Eshwar Kumar, past governor doctor Badam Balakrishna, Munjuluri విశ్వేశ్వరరావులు పేర్కొన్నారు. దాత్రి మదర్స్ బ్రస్ట్ మిల్క్ బ్యాంక్ వంటి పర్మినెంట్ ప్రాజెక్టులు ఏర్పాటు చేసిన లయన్స్ క్లబ్ సంకల్ప సేవలు ప్రశంసనీయమని Lions Club district governor E V Eshwar Kumar, past governor doctor Badam Balakrishna, Munjuluri విశ్వేశ్వరరావులు పేర్కొన్నారు. Lions Club Sankalp, Lions Club Sahasra, Lions Club Kakinada Shreyas, International Branch Club Kakinada Snehit, Leo Club Sushrit నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారోత్సవం ఘనంగా జరిగింది. కార్యక్రమానికి లయన్స్ క్లబ్ కాకినాడ సంకల్ప్ ప్రెసిడెంట్ మెట్ట రాధా సరస్వతి అధ్యక్షతన వహించగా, లయన్స్ డిస్ట్రిక్ట్ గవర్నర్ ఈవి ఈశ్వర్ కుమార్ ముఖ్య అతిథిగాను, Lions past governor doctor Badam Balakrishna new office bearers installation ఆఫీసర్గాను, past governor doctor Munjuluri Visweswararao new club members installation ఆఫీసర్గా వ్యవహరించారు. కార్యక్రమాన్ని లయన్స్ డిస్ట్రిక్ట్ గవర్నర్ ఈశ్వర్ కుమార్ అతిథులు జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు.
Have truly inspired us as we step into our new roles. I a special thanks to our installation officer, Lion Doctor Badam Balakrishna Garu, your guidance and good evening, everyone. On behalf of Lions Club Sankalp.
అనుగుణంగా నడుచుకుంటానని పూర్తిగానే ప్రామిస్ చేశాడని చెప్పిన వాక్యం అంతేనండి. రాజాగారు చెప్పారు.
నేషనల్ ఫౌండేషన్ మీ రూపాయి పెట్టే ప్రతి డాలర్ కూడా ఆ ఫౌ- నేను పిలిచేవాళ్ళు మిగతా వాళ్ళు మీ ముందరకు వస్తే నేను కొంచెం వెనక్కి జరుగుతుంటాను. ఒక వన్ ల్యాక్ డాలర్స్ అంటే సుమారు ఎయిటీ ఫైవ్ ల్యాక్స్ శాంక్షన్ చేశారు for immediate relief. Major catastrophe grant అని ఆ కెటాస్ట్రోఫిక్ గ్రాంట్ కూడా ఇస్తారు అధ్యక్ష. చెప్పుకున్నారండి అని మేము మీ క్లబ్ పేరు మళ్ళీ చెప్పుకోండి. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్గా ఎన్నుకోబడినాము. మేమందరం కానీ నేను వచ్చి యాక్టివిటీ చేస్తాను వస్తే మా మీరు మీరు మెంబరే కదా, నిలబడతామని ప్రమాణం చేస్తున్నాం. వీరి మరి branch club and Leo club have been ఒకసారి చెప్పినప్పుడు మీరు తప్పకుండా హెల్ప్ చేయాలి.